ఎగ్జిట్ పోల్స్ ప్రకంపనలు సృష్టిస్తూ ఉన్నాయి. నిన్న సాయంత్రం ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్తో దేశవ్యాప్తంగా, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎగ్జిట్ పోల్స్ పైన చర్చాపచర్చలు జరుగుతూ ఉన్నాయి. పార్టీలకు సంబంధించి కొన్ని అత్యధికంగా కూటమికి మొగ్గు చూపితే, కొన్ని ఎగ్జిట్ పోల్స్ వైఎస్ఆర్సీపీ పార్టీకి మొగ్గు చూపాయి. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి అనేక ఉత్కంఠభరితమైనటువంటి అంశాలు చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇండియా టుడే యాక్సిస్ ఇస్తున్నటువంటి ఇచ్చినటువంటి సంచలనాత్మకమైనటువంటి ఎగ్జిట్ పోల్ నిన్న మెంబర్ ఆఫ్ పార్లమెంటుకు సంబంధించి సీట్లకు సంబంధించి ఇండియా టుడే యాక్సిస్ సంస్థ ఎగ్జిట్ పోల్స్ ఇవ్వటం జరిగింది. కొద్దిసేపటి క్రితం ఇండియా టుడే యాక్సిస్ అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం ఏర్పడబోతుంది, ఎవరికి పూర్తి స్థాయి మెజారిటీ వచ్చే అవకాశం ఉంది అనేటువంటి అంశం పైన కొద్దిసేపటి క్రితం ఇండియా టుడేలో India Today editor Rajdeep Sardesai దీనికి సంబంధించి డీటెయిల్డ్ రిపోర్ట్ని ఇవ్వటం జరిగింది. గత రెండు వేల పద్నాలుగు కానీ రెండు వేల పంతొమ్మిది కానీ రెండుసార్లు ఇచ్చినటువంటి India Today exit polls Andhra Pradesh రాష్ట్రంలోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా అన్ని సందర్భాల్లో కూడా కరెక్ట్ అయినటువంటి కరెక్ట్ యాక్యురసీ వచ్చినటువంటి నేపథ్యంలో ఇండియా టుడే ఏమిచ్చింది అనేటువంటి ఒక్కసారి ఆ రిపోర్ట్స్ చూద్దాం. ఇండియా టుడే ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ దాదాపుగా ఇప్పటికీ అంటే ఇప్పటి వరకు ఎటువంటి వాళ్ళు వైఫల్యం చెందినటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో వాటికి ఆ ప్రాధాన్యత ఉంది. మరి ఇండియా టుడే రాజ్దీప్ సర్దేశాయ్ ఏం చెప్పాడో ఒక్కసారి వారు చెప్పినటువంటి బయటలోనే రాజ్దీప్ సర్దేశాయ్ ఇండియా టుడే ఇచ్చినటువంటి రిపోర్ట్ని ఒక్కసారి చూద్దాం. ఒకసారి రాజ్దీప్ సర్దేశాయ్ బయట తీసుకోండి.
How it's panning out.
Right
seventy-eight to ninety-six for the T D P, fifty-five to seventy-seven for the Y S R C P. Remember, the halfway mark here is eighty-eight. So you've got a situation where the T D P is clearly party number one, then sixteen to eighteen for the Janasena, and that's become a bit of a game changer. Pawan Kalyan's party, actor, politician, is pulling those, uh, seats, four to six for B J P, zero to two for...
Right చూసాం, రాజ్దీప్ సర్దేశాయ్ స్పష్టంగా తెలియజేశాడు ఎవరికైతే ఎన్డీఏ కూటమికి స్పష్టమైనటువంటి మెజార్టీ రాబోతుందని చెప్పని. పవన్ కళ్యాణ్ కింగ్ మేకర్గా మారబోతున్నాడు. కింగ్ మేకర్గా తాను ఇచ్చినటువంటి support T D P, Janasena, Bharatiya Janata Party కలిసినటువంటి ఈ కూటమి ఐక్యత చాలా స్పష్టమైనటువంటి మెజార్టీని సాధించిందని కూడా తెలియజేశారు. అసలు ఇండియా కూటమి ఏదైతే వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఇటు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఈ మూడింటికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ని కనుక మనం ఒక్కసారి పరిశీలించినట్లయితే ఇందులో వారు ఇచ్చినటువంటి చాలా క్లుప్తంగా చాలా స్పష్టంగా తెలియజేసినటువంటి అంశాలు పర్సంటేజ్ ప్రకారంగా వీటిలో ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు స్థానాలు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పని తెలియజేస్తున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి డెబ్బై ఆరు నుంచి తొంభై ఆరు స్థానాలు, డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఆరు స్థానాలు వచ్చే అవకాశం ఉందని, వీటిలోనే Yes Janasena పార్టీకి పదహారు నుంచి పద్దెనిమిది స్థానాలు వచ్చే అవకాశం ఉందని, భారతీయ జనతా పార్టీకి నాలుగు నుంచి ఆరు స్థానాలు వచ్చే అవకాశం ఉందని, ఇతరులు కాంగ్రెస్ పార్టీకి వస్తే రెండు స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పని కూడా తెలియజేశారు.
Panning out.
మనం ఒకసారి వాటికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ని చూసినట్లయితే జనసేన పార్టీ పదహారు నుంచి పద్దెనిమిది, భారతీయ జనతా పార్టీ నాలుగు నుంచి ఆరు స్థానాలు, వైఎస్ఆర్సీపీ పార్టీ యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు స్థానాలు, తెలుగుదేశం పార్టీ తొంభై ఎనిమిది స్థానాల వరకు వచ్చేటువంటి అవకాశం ఉంది, ninety eight to one twenty. మరి ఈ నేపథ్యంలో ఒక స్పష్టమైనటువంటి ఇండికేషన్ కూడా వారు ఇవ్వటం జరిగి చెప్పడం జరిగింది. ఇందుట్లో మనం గతంలో చూసినట్లయితే గతంలో చూసినట్లయితే వారు ఇచ్చినటువంటి ఎంపీ స్థానాలకు సంబంధించి కూడా వారు స్పష్టమైనటువంటి నెంబర్ ఇవ్వటం జరిగింది. గతంలో నైన్ ట్వంటీ టూ సీట్స్ వరకు కూడా nineteen to twenty two seats వరకు కూడా ఎన్డీఏ కూటమి గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్పని, ఎన్డీఏకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎంపీ సీట్స్ వచ్చే అవకాశం ఉందన్నారు. ఈరోజు అసెంబ్లీ ఇచ్చినటువంటి దాంట్లో కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఎన్డీఏ కూటమికి తొంభై ఎనిమిది నుంచి నూట ఇరవై స్థానాలు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు స్థానాలు వచ్చే అవకాశం ఉందని కూడా స్పష్టంగా తెలియజేశారు. ఇక నా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి దాంట్లో పర్సంటేజ్ కూడా వాళ్ళు చాలా వివరంగా చాలా క్లారిటీగా ఇవ్వటం జరిగింది. ఈ ఇచ్చినటువంటి ఇందులో వాళ్ళు ఇచ్చినటువంటి ఆ పర్సంటేజ్ కనుక మనం గమనించినట్లయితే తెలుగుదేశం పార్టీకి నల ఫార్టీ టూ పర్సెంట్ వస్తుందని, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్ వస్తుందని చెప్పారు. అంటే కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్, తెలుగుదేశం పార్టీకి ఫార్టీ టూ పర్సెంటేజ్, జనసేన పార్టీకి సెవెన్ పర్సెంటేజీ, భారతీయ జనతా పార్టీకి టూ పర్సెంటేజీ, మొత్తం కలిపితే fifty one percentage, forty two seven forty nine plus two percent fifty one percent అయ్యేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఫిఫ్టీ వన్ పర్సెంట్. మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫార్టీ ఫోర్ పర్సెంట్ మాత్రమే వచ్చేటువంటి అవకాశం ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫార్టీ ఫోర్ పర్సెంట్, అదేవిధంగా కూటమికి ఎన్డీఏకి ఫిఫ్టీ వన్ పర్సెంట్, అంటే సెవెన్ పర్సెంట్ పూర్తిగా డిఫరెన్స్ కనిపిస్తుంది. సెవెన్ పర్సెంట్ వేరియేషను చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గత ఎన్నికల్లో చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టెన్ పర్సెంట్ వేరియేషన్ ఉంది. కానీ ఈసారి మాత్రం వీళ్ళిద్దరి మధ్య సెవెన్ పర్సెంట్ ఆధిక్యతతో N D A, T D P, Janasena, Bharatiya Janata Party కూటమి అధికారంలోకి వచ్చేటువంటి అంశం స్పష్టంగా ఇండియా టుడే తెలియజేస్తుంది. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫార్టీ ఫోర్ పర్సెంట్ తోటి ఫిఫ్టీ ఫైవ్ ఎమ్మెల్యే సీట్స్ నుంచి సెవెంటీ సెవెన్ ఎమ్మెల్యే సీట్స్ వచ్చే అవకాశం ఉందని తెలియజేశారు. అదేవిధంగా వారు చెప్పినటువంటి ఇంకొక ప్రధానమైనటువంటి అంశంలో ఎంపీ సీట్స్ కూడా టూ టు ఫైవ్ వరకే ఉండేటువంటి అవకాశం ఉంది, two to five M P seats మాత్రమే అవకాశం ఉందని కూడా వారు దాంట్లో మెన్షన్ చేశారు. ఇక ఇందులో ఇంకొక ప్రధానమైనటువంటి అంశం, నిన్న ఎవరైతే ఆరామస్థాన్ని ఇచ్చినటువంటి ఒక ఎగ్జిట్ పోల్లో వారు చాలా కొంత క్లియర్గా అంటే ఉమెన్ ఓటింగ్ చాలా బలంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి పడింది, టెన్ పర్సెంట్ బలంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి పడిందని వాళ్ళు తెలియజేశారు. కానీ ఇక్కడ ఇచ్చినటువంటి ఎవరైతే ఇండియా టుడే ఇచ్చినటువంటి దాంట్లో ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఎన్డీఏ కూటమికి పడింది, forty seven percent T D P forty seven percent Y S R C P కూటమి పడిందని కూడా వారు దాంట్లో మెన్షన్ చేశారు. ఇక మేల్ ఎవరైతే పురుషులకు సంబంధించినటువంటి దాంట్లో ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ ఎన్డీఏ కూటమి పడింది, ఫార్టీ వన్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీకి పడిందని కూడా వాళ్ళు మెన్షన్ చేశారు. దాదాపు థర్టీన్ పర్సెంట్ వేరియేషన్ పురుషుల్లో కనపడుతూ ఉంది, మహిళల్లో వన్ పర్సెంట్ వేరియేషన్ కనపడుతూ ఉంది. అంటే మహిళల్లో ఎన్డీఏ కూటమికి ఫార్టీ ఎయిట్ పర్సెంట్ వేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫార్టీ సెవెన్ పర్సెంట్ వేశారని, అదేవిధంగా ఎన్డీఏ కూటమికి ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ పురుషులు వేస్తే అందులో ఫార్టీ వన్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీకి వేశారని కూడా వాళ్ళు మెన్షన్ చేశారు. అంటే దీని ప్రకారం చూసినట్లయితే వేరియేషన్ ఎక్కడైతే ఉన్నటువంటి ఉమెన్ వేరియేషన్ ఓటింగు కొంత వైఎస్ఆర్సీపీ పార్టీకి పడింది, కానీ చాలా బిగ్ వేరియేషన్ పురుషుల్లో రావటం అనేటువంటి దాన్ని కూడా వాళ్ళు స్పష్టంగా తెలియజేశారు. అంటే ఇప్పటి వరకు అంటే గతంలో ఇండియా టుడే ఇచ్చినటువంటి దానికి ఒక ప్రామాణికత ఉన్నది. ఆ ప్రామాణికత ఉన్నటువంటి నేపథ్యంలోనే వారికి ఒక విశ్వసనీయత ఉన్నటువంటి నేపథ్యంలోనే రెండు వేల పద్నాలుగులో చెప్పినటువంటి కానీ, రెండు వేల పంతొమ్మిదిలో చెప్పినటువంటి కానీ, గతంలో ఇటీవల జరిగినటువంటి అనేక ఎలక్షన్స్లో ఇండియా టుడే యాక్సిస్ ఇచ్చినటువంటి అనేక రిపోర్ట్స్ ఉన్నటువంటి నేపథ్యంలోనే వీటన్నిటిని కూడా మనం తీసుకుని ఒకసారి ఆ స్క్రీన్ మీద అది ఫుల్ స్క్రీన్ ఇవ్వండి. రైట్, ఇది ఎన్డీఏకి సంబంధించి వారు ఇచ్చినటువంటి దాంట్లో దాదాపు భారతీయ జనతా పార్టీకి వారు four to six M P seats వస్తాయని చెప్పారు. తెలుగుదేశం పార్టీకి thirteen to fifteen M P seats వస్తాయన్నారు. జనసేన పార్టీకి రెండు ఎంపీ సీట్స్, వైఎస్ఆర్సీపీ పార్టీకి టూ నుంచి ఫోర్ ఎంపీ సీట్స్ మధ్యలో ఉండే అవకాశం ఉందని ఎంపీ సీట్స్కి సంబంధించి తెలియజేసినటువంటి రిపోర్ట్ అది. ఇక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి సంబంధించి భారతీయ జనతా పార్టీకి ఫోర్ నుంచి సిక్స్ ఎమ్మెల్యే సీట్స్ వచ్చే అవకాశం ఉందని, తెలుగుదేశం పార్టీకి డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఆరు అసెంబ్లీ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని, జనసేన పార్టీ పదహారు నుంచి పద్దెనిమిది అసెంబ్లీ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని, కాంగ్రెస్ పార్టీ రెండు స్థానాల లోపు గెలుచుకునే అవకాశం ఉందని, వైఎస్ఆర్సీపీ పార్టీ యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పని కూడా దాంట్లో మెన్షన్ చేశారు వాళ్ళు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్లో. ఇక అదేవిధంగా పర్సంటేజ్ ప్రకారం చూస్తే భారతీయ జనతా పార్టీకి టూ పర్సెంట్ ఓటింగ్ షేర్ వస్తుందని, తెలుగుదేశం పార్టీకి ఫార్టీ టూ పర్సెంట్ షేరింగ్ వస్తుందని, జనసేన పార్టీకి సెవెన్ పర్సెంట్ షేరింగ్ వస్తుందని దాంట్లో క్లియర్గా ఎగ్జిట్ పోల్స్లో వాళ్ళు చేసినటువంటి ఎగ్జిట్ పోల్స్లో మెన్షన్ చేశారు. కాంగ్రెస్ పార్టీకి టూ పర్సెంట్ లోపు ఉండేటువంటి అవకాశం ఉందని, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫార్టీ ఫోర్ పర్సెంట్ షేరింగ్ వచ్చేటువంటి ఓటింగ్ షేరింగ్ వచ్చేటువంటి అవకాశం ఉందని, అదర్స్ త్రీ పర్సెంట్ ఉండే అవకాశం ఉందని తెలియజేశారు. ఇక అందులో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సంబంధించినటువంటి దాంట్లో ఎన్డీఏలో ఉమెన్ వరకు forty eight percent women sharing ఉంటుందని, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫార్టీ సెవెన్ పర్సెంట్ వరకు ఉమెన్ షేరింగ్ ఉంటుందని కూడా దాంట్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్లో మెన్షన్ చేసినటువంటి పరిస్థితి. అంటే ఈ ఈ ఈ ఈ నే ఈ ఇచ్చినటువంటి రిపోర్ట్ మొత్తం సారాంశంలో కూడా వారు చాలా వాళ్ళు తీసుకున్నటువంటి శాంపిల్స్ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల నలభై ఒక్క శాంపిల్స్ సేకరణ చేసి వాటికి సంబంధించి శాంపిల్స్ తీసుకొని ఎగ్జిట్ పోల్స్లో ఆ శాంపిల్స్ బేస్ చేసుకొని వాళ్ళు క్లియర్గా ఈ రిపోర్ట్ని ఇచ్చాము అని చెప్పని తెలియజేశారు. దీనికి సంబంధించి రాజ్దీప్ సర్దేశాయ్ కొద్దిసేపటి క్రితం దీనికి సంబంధించి షో చేస్తూ దాన్ని వివరంగా వివరణాత్మకంగా ఏ ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ స్థానాలు, పార్లమెంట్ స్థానాలు ఎలా ఉన్నాయనేటువంటి దాని మీద కూడా చాలా క్లియర్గా క్లారిటీగా చెప్పినటువంటి సందేశం ఇది. ఇది ఓవరాల్గా ఇండియా టుడేకి సంబంధించిన దాంట్లో ఎందుకు ఇండియా టుడే అది పర్టికులర్గా ఇండియా టుడే యాక్సిస్ ఇచ్చినటువంటి దాన్ని తీసుకుంటున్నామనంటే దీనికి రెండు వేల పద్నాలుగు లేదా రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి అంశాలను కనుక మనం గమనిస్తే రెండు వేల పంతొమ్మిదిలో India Today Axis My India ఇచ్చినటువంటి దాంట్లో సర్వే ఎగ్జిట్ పోల్స్లో నాలుగు నుంచి ఆరు స్థానాలు తెలుగుదేశం పార్టీకి ఎంపీ స్థానాలు వస్తాయన్నారు. మూడు ఎంపీ స్థానాలు మాత్రమే రావటం జరిగింది. అంటే వాళ్ళు ఇచ్చినటువంటి దానికంటే ఒకటి తక్కువగా ఉంది. మనం అదే దానికి సంబంధించి చూడొచ్చు వాళ్ళ ఎంపీకి సంబంధించి, అదేవిధంగా అసెంబ్లీకి సంబంధించి. ఇక దీంట్లో టూ థౌజండ్ నైన్టీన్ అసెంబ్లీకి సంబంధించి చూసినప్పుడు నూట పంతొమ్మిది స్థానాలు వైఎస్ఆర్సీపీ పార్టీకి వస్తాయని, వై నూట పంతొమ్మిది నుంచి నూట ముప్పై ఐదు స్థానాల లోపు వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చే అవకాశం ఉందని ఎగ్జిట్ పోల్స్లో ఇండియా టుడే తెలియజేసింది. అంటే దాన్ని బట్టి వాళ్ళకి వన్ ఫిఫ్టీ వన్ వచ్చినాయి. అంటే వాళ్ళు దగ్గర దగ్గరగా ఇంకొక ఫిఫ్టీన్ సిక్స్టీన్ సీట్స్ డిఫరెన్స్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఇవ్వటం జరిగింది. తెలుగుదేశం పార్టీకి ముప్పై తొమ్మిది నుంచి యాభై ఒకటి వస్తున్నారు, ఇరవై మూడు స్థానాలకే పరిమితంగా అవటం జరిగింది. జనసేన పార్టీకి ఒకటి నుంచి మూడు స్థానాలు అన్నారు, ఒక స్థానం మాత్రమే రావటం జరిగింది. అదర్స్ టూ అన్నారు, బట్ అది జీరోనే. అంటే ఓవరాల్గా వాళ్ళు ఇచ్చినటువంటి ప్రిడిక్షన్స్లో చాలా క్లియర్గా వైఎస్ఆర్సీపీ పార్టీ నూట ముప్పై ఐదు స్థానాలకి పెరిగే అవకాశం ఉందని చెప్పిస్తే దానికి అనుగుణంగానే వాళ్ళు రిపోర్ట్ రావటం జరిగింది. అంటే గతంలో టూ థౌజండ్ నైన్టీన్లో ఇచ్చినటువంటి దాంట్లో కూడా వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తుందని ఇచ్చారు. ఈసారి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూటమి గెలుస్తుందని కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు గతంలో ఇచ్చినటువంటి టూ థౌజండ్ నైన్టీన్లో ఇచ్చినటువంటి పార్లమెంటు కూడా మనం ప్రత్యేకంగా పరిశీలించినట్లయితే పార్లమెంటుకు సంబంధించి గతంలో నాలుగు నుంచి ఆరు స్థానాలు గెలుస్తాయని ఇచ్చారు, కానీ మూడు స్థానాలు మాత్రమే గెలవటం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు స్థానాలు గెలుస్తాయని ఇచ్చారు, ఇరవై రెండు స్థానాలు గెలవటం జరిగింది. అంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఇచ్చినటువంటి పార్లమెంటుది కూడా వాళ్ళు ఎగ్జాక్ట్గా దాదాపు దగ్గరగా యాక్యురసీగా ఇవ్వటం జరిగింది. అంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ టూ థౌజండ్ నైన్టీన్లో చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా అదే వాళ్ళు గతంలో ఏ విధానాన్ని అయితే పాటించారో ఆ విధానాన్నే ఇప్పుడు కూడా పాటించారు. ఆ విధానంగానే ఎగ్జిట్ పోల్స్ని చేశారు. దాంట్లో ఇరవై ఐదు వేల ఆరు వందల శాంపిల్స్ తీసుకొని చేసినటువంటి దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు ఇచ్చినటువంటి ఇండియా టుడే ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్. ఇప్పుడు ఎవరైతే టెన్షన్ అంటే ఇంకా టెన్షన్ పడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు, దీనికి సంబంధించి ప్రశాంత్ కిషోర్ ఒక కామెంట్ కూడా చేశారు. ఎవరు టెన్షన్ పడొద్దు, ఎవరు చర్చల గురించి ఆలోచించొద్దు, ప్రశాంతంగా ఉండండి, ఖచ్చితంగా నాలుగో తారీఖు సెంటర్లో ఎన్డీఏ కూటమి రాబోతుంది, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన బీజేపీ కూటమి గెలవబోతుందని కూడా ఆయన స్పష్టంగా ఇంకొక కామెంట్ కూడా చేయడం జరిగింది. ఇది దీనికి సంబంధించి ఈరోజు ఎగ్జిట్ పోల్ సంబంధించి విశ్లేషణని మరికొద్దిసేపట్లో అందజేద్దాం.